Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈరోజు ఎప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. మాజీ సీఎం జగన్ కు TDP M L A Kotamreddy Sridhar Reddy Twitter వేదికగా ప్రశ్నలు సంధించారు. మద్యం కుంభకోణంలో నిందితుడు ధనుంజయ రెడ్డిని మచ్చలేని అధికారిగా ఆయన ప్రశంసించడం సిగ్గుచేటన్నారు. ధనుంజయ రెడ్డిని వేధిస్తున్నారన్న జగన్ మాటలు వినడానికే కంపరంగా ఉందన్నారు. జగన్ నీకు ఆయనపై అంత ప్రేమ ఉంటే సీబీఐకి లేఖ రాయగలవా అంటూ ప్రశ్నించారు. వైసీపీ అధినేత జగన్ మానవత్వం ఉన్న మనిషిలా వ్యవహరించడం లేదని హోంమంత్రి అనిత విమర్శించారు. జగన్ దగ్గరే ప్రసన్న కుమార్ రెడ్డి నేర్చుకున్నారని, ఆయన తీరును ఒక్క జగన్ తప్ప ఎవరూ కూడా సమర్థించడం లేదన్నారు. రక్తం పంచుకొని పుట్టిన సొంత చెల్లి గురించే తప్పుడు ప్రచారం చేసిన నీచ చరిత్ర జగన్ది అని, రౌడీ షీటర్లను బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకున్న వారి కుటుంబాలను ఆయన పరామర్శిస్తున్నారని విమర్శించారు. వైసీపీ ఎంపీ పీవీ మిథున్ రెడ్డికి హైకోర్టు షాక్ ఇచ్చింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఆయన దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేసింది. దర్యాప్తులో సేకరించిన ఆధారాలను బట్టి చూస్తే మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి పాత్ర ఉన్నట్లు ప్రాథమికంగా స్పష్టమవుతుందని తేల్చి చెప్పింది. సేకరించిన ఆధారాలను మిథున్ రెడ్డి ముందు ఉంచి ఎక్సైజ్ పాలసీ అమల్లో చోటు చేసుకున్న కుట్ర కోణాన్ని వెలికి తీసేందుకు ఆయన్ను కస్టడీలోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. నేరేడుచెర్ల, మఠంపల్లి పిఎస్లలో నమోదైన కేసులను కొట్టేయాలని ఆయన మూడు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. ఎన్నికల సందర్భంగా నమోదైన కేసులను కొట్టేయాలని కోరారు. ఈ పిటిషన్లపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. అనంతరం తదుపరి విచారణను హైకోర్టు ఈ నెల పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేసింది. రాష్ట్రంలో ఇరవై ఐదు వేల మంది బీసీలు ప్రజాప్రతినిధులు అయ్యేంత వరకు తెలంగాణ జాగృతి పోరాటం ఆగదని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఇవాళ బంజారాహిల్స్లోని తన నివాసంలో యూపీఎఫ్ నాయకులు డెబ్బై రెండు కులాల ప్రతినిధులతో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇరవై ఐదు వేల మంది బీసీలు ప్రజాప్రతినిధులు అయ్యేంత వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీకి లోక్సభ పక్షనేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే కలిసి బుధవారం లేఖ రాయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే ఆ లేఖలో కీలక విషయాలను ప్రస్తావించారు. జూలై ఇరవై ఒకటి నుంచి ప్రారంభమయ్యే పార్లమెంట్ వర్షాకాల సమావేశంలో జమ్మూ కాశ్మీర్కు పూర్తి రాష్ట్ర హోదాను పునరుద్ధరించాలని కోరారు. అదేవిధంగా లడాక్ యూనియన్ టెరిటరీని రాజ్యాంగంలోని ఆరవ షెడ్యూల్ కింద చేర్చాలని డిమాండ్ చేశారు. కేరళ నర్సు నిమిషా ప్రియా కేసులో తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. నేడు అమలు కావాల్సిన ఆమె మరణశిక్షను యెమెన్ ప్రభుత్వం తాత్కాలికంగా వాయిదా చేయడంతో కాస్త ఊరట లభించింది. అయితే మృతుడు తలాల్ అదీబ్ మొహదీ కుటుంబం మాత్రం ఆమెకు శిక్ష పడాల్సిందేనని పట్టుబడుతోంది. నేరానికి క్షమాపణ ఉండదని మృతుడు సోదరుడు అబ్దుల్ పత్తా మెహదీ స్పష్టం చేశారు. ఆమెకు శిక్ష పడాల్సిందేనని, బ్లడ్ మనీకి అంగీకరించబోమని వెల్లడించారు.
భారత్ తన రక్షణ సామర్థ్యాలను తక్షణం మెరుగుపరుచుకోవాల్సి ఉందని chief of defence staff Anil Chauhan స్పష్టం చేశారు. రేపటి టెక్నాలజీని వినియోగించి ఇవాళ యుద్ధ రంగంలో పోరాడాల్సిన పరిస్థితులు నెలకొని ఉన్నాయన్నారు. అలాంటి సమయంలో నిన్నటి ఆయుధాలతో నేడు యుద్ధం చేసి జయించలేమని వ్యాఖ్యానించారు. బుధవారం ఢిల్లీలో జరిగిన ఒక వర్క్షాప్లో ఆయన పాల్గొని మాట్లాడారు. ఆధార్ కార్యక్రమం ప్రారంభమైన దగ్గర నుంచి కేవలం ఒకటి పాయింట్ పదిహేను కోట్ల కార్డు నంబర్లను మాత్రమే డీయాక్టివేట్ చేసినట్లు ఉడాయి వెల్లడించింది. ఇప్పటి వరకు కోట్ల మంది చనిపోయినా నిలిపివేసిన కార్డు నంబర్ల సంఖ్య తక్కువగా ఉండడం గమనార్హం. సమాచార హక్కు చట్టం కింద దాఖలు చేసిన దరఖాస్తు ద్వారా ఈ విషయం వెల్లడైంది. రవితేజ తండ్రి రాజగోపాల్ రాజు మంగళవారం రాత్రి హైదరాబాద్లో కన్నుమూశారు. ఈ నేపథ్యంలో A P deputy C M Pawan Kalyan స్పందించారు. రవితేజ తండ్రి రాజగోపాల్ రాజు గారు కన్నుమూశారని తెలిసి చింతించాను. రాజగోపాల్ రాజు గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. రవితేజ గారికి ఆయన కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ సంతాప సందేశం వెలువరించారు పవన్. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.